హాయ్ అండి, Suravaram lo maa swathakka ఛానల్కి స్వాగతం అండి. నేను ప్రతి లక్షవారం కూడా అంటే ఒకసారి మిస్ అవుతుంటాను, బాబా సెంటర్కి వెళ్తానండి. బ్రహ్మకుమారి ఈశ్వరి విద్యాలయం ఉంది సూరారంలో. నేను లక్షవారం లక్షవారం అక్కడికి వెళ్తాను. అక్కడ జ్ఞానాన్ని బోధిస్తారండి. అక్కడ మురళి చదువుతారు. మురళి చదివిన తర్వాత మనకి పీస్ఫుల్గా ఉంటుందండి మైండ్. అంటే ఒక ఒక అపోహ ఉంటుందండి, బ్రహ్మకుమారి ఈశ్వరి విద్యాలయంలోకి వెళ్ళిన వాళ్ళు భర్తను అన్నయ్య అనాలనేసి, ఎన్వి తినకూడదనేసి అపోహ ఉంటుంది. అలా ఏం కాదు, నేను వెళ్తున్నాను కదా, నేను ఎన్వి తింటాను, అలాంటిది ఏం కాదండి. కానీ అక్కడికి వెళ్తే మనకి మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఒక నమ్మకం అండి, జ్ఞానం చాలా నమ్మకం. ఇప్పుడు హరే రామ హరే కృష్ణలో ఉంటున్నారు చాలామంది. వాళ్ళు కూడా మరి అందులో ఉన్న చెప్పి బా బాబాజీలు గురూజీలు ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళు ఉల్లిపాయ తినరు, నీసు తినరు వాళ్ళు చెప్తారు. కానీ అందులోకి వెళ్ళిన వాళ్ళు అందరూ తినడం మానేయట్లేదు కదా. అలాగే ఈ శివబాబాది కూడానే, ఓం శాంతి వాళ్ళది కూడానే. కాకపోతే కొంతమందికి అపోహ ఉండిపోయేది, ఈ ఇందులోకి వెళ్తే నీసు తినకూడదు, భర్తను అన్నయ్య అనాలా అని గట్టని. అదేమీ లేదండి. జ్ఞానం నేర్చుకోవడానికి ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అది మన ఇష్టాయిష్టాల మీద ఉంటుంది కానీ దానికి అంత ఇది విధానం ఏమి ఉండదండి. నేను ప్రతి లక్షవారం కూడా వెళ్తూ ఉంటాను. నేను దీంట్లో మంచి అనేది నేర్చుకో నేర్చుకోవాలండి. ఎదుటోళ్ళని ఉట్టినే ఎవరిని కూడా మన మననంటూ ఎవరు ఏమీ అన్నప్పుడు, మనంటూ ఎవరు ఏది చేయనప్పుడు మనం ఉట్టుకున్నాన్ని ఎవరిని అనకూడదండి. అది నేర్చుకోవాలండి. కొంచెం జ్ఞానం నేర్చుకుంటే మనుషులు మనుషుల్లా ఉంటారండి, లేకపోతే మృగాల్లా తయారవుతున్నారు ప్రతి ఒక్కరు కూడానండి. మనం మంచి చేస్తే మంచి, చెడ్డ చేస్తే చెడ్డ అండి. నేను ఆ సిద్ధాంతాన్ని ఎక్కువ ఎక్కువ నేను ఆ సిద్ధాంతాన్నే నమ్ముతానండి. నేను చాలా జీవితంలో చాలా నేర్చుకున్నామండి మేము. అవన్నీ కూడా మేము సక్సెస్ఫుల్గా సాధించాము. మేము ఇప్పటికీ మేము సక్సెస్ అయ్యాము. అందుకనేసి అక్కడ జోగిరాజ్ అక్కయ్య అని ఉంటారు, ఆవిడకి మాతృ దినోత్సవం సందర్భంగా మొన్న బాబా సెంటర్లో సన్మానం చేశారండి. ఆ సన్మానం దగ్గరికి మేము వెళ్ళాము. అవన్నీ క్లిప్స్ పెడతాను చూడండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి. నేను రాజస్థాన్ కూడా వెళ్ళానండి గతంలో ఒకసారి. నేను మా వారు కూడా వెళ్ళొచ్చాము అక్కడికి. జ్ఞానాన్ని నేర్చుకోవాలండి ప్రతి ఒక్కలోని. ఎదటోళ్ళు పడేయడం మాత్రం అస్సలు ఉండకూడదండి. ఈ ఈ రీసెంట్ ప్రపంచంలో అందరినీ నేను అంటలేదు, ఎవరైతే ఎదటోళ్ళు పడేడుతున్నారో వాళ్ళకు మాత్రమే చెప్తున్నానండి. అది ఒక పాపం. అది ఏడిసినంత మాత్రాన్ని వాళ్ళకి తగిలేస్తుంది అనుకుని వాళ్ళ గురించి చెడ్డగా ప్రచారాలు చేయడం ఎన్నో చేస్తుంటారండి. కుటుంబాల్లో కూడా అలాంటి వ్యక్తులు ఉంటారు, కానీ అనుభవించారండి వాళ్ళు. అనుభవించుకోవడం ఎవ్వరూ ఉండదు.
కానీ అలాంటివి ఎప్పుడు కూడా చేయకండి. మీరు మైండ్ని పీస్ఫుల్గా శాంతంగా పెట్టుకోండి. ఎదుటివాళ్ళని పదే పదిగా ద్వేషించాలని, ఎదుటివాళ్ళని పదే పదిగా అనాలనేసి అనకూడదండి. ఇప్పుడు ఒకరికి ఒక్కొక్కరు ఏంటంటే ఒకరికి పేరు ఉంటుందని కూడా ఏడుస్తూ ఉంటారండి. వాళ్ళకి పేరు ఎక్కడున్నా ఉంటుందండి, అక్కడే ఉంటే పేరేమి ఉండిపోదండి. బురదలో ఉన్న కమలమే అంటారు, అది మట్టిలో ఉన్న కమలమే అంటారు, చెరువులో ఉన్న కమలమే అంటారండి. అది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అందుకనేసి ప్రతి ఒక్కరు జ్ఞానాన్ని వినడం, ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఇదేనే కాదు, ఎవరికి నచ్చిన కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొనడం అనేది మంచిదండి. మంచి నేర్చుకోవడం అనేది మంచిదండి. ఎవరిని ఉట్టినే ఎవరిని మనం ఏమీ అనకూడదు. ఎందుకు ఎవరి కర్మ ఎలా ఉందో అలా వదిలేయాలండి, అంతే అండి. నేను అంతకంటే ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఇవి ఒకరిని ఉద్దేశించి ఏం కాదండి, తెలిసి కూడా తెలుస్తాయండి, అంతేనండి. ఎప్పుడు మనం ఎదుటోళ్ళని పాపంగా ఎప్పుడు మాట్లాడుకోకూడదండి. ఎందుకంటే అవన్నీ ఇలాంటి జ్ఞానం దగ్గరికి వెళ్తే కొంచెం జ్ఞానం అబ్బి మంచి బుద్ధులు అబ్బుతాయండి. Thank you అండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ కూడా నొక్కండి.